నేను పాపం ఎందుకు చేస్తున్నాను? చాలా స్ట్రగుల్ అవుతున్నావు. ఎందుకు పాపం చేస్తున్నావో జాన్ పైపర్ దీనికి సమాధానం చెప్పారు. మనం పాపం చేస్తాం ఎందుకంటే పాపం మనకి ప్రామిసెస్లు చేస్తుంది మరియు నువ్వు ఆ ప్రామిస్లు నమ్ముతావు. పాపం చెబుతుంది, ఇది నీకు మంచి అనుభూతిని ఇస్తుంది, ఇది ఎక్కువ ఆనందంగా ఉంటుంది, ఇది లోతుగా తృప్తి ఇస్తుంది, ఇది తీయనిది, దీర్ఘకాలం నిలిచేది అని. అలా పాపం అబద్ధమైన వాగ్దానాలతో మోసం చేస్తుంది మరియు ఆ వాగ్దానాలను నమ్మినంత వరకు మనం పాపం చేస్తూనే ఉంటాము. ఎవరూ బాధ్యత కోసం పాపం చేయరు. ఎవరూ ఉదయాన్నే లేచి ఇవాళ కొంత పాపం చేయాలి, అది నా బాధ్యత అని అనరు. మనం పాపం చేస్తాం ఎందుకంటే ఆనందాన్ని వెతుకుతాం. మనకు పాపం ఆనందాన్ని ఇస్తుందని, సంతృప్తిని ఇస్తుందని, లేదా పేరు, గౌరవం, శ్రద్ధ ఏదో ఒక రూపంలో ఫలితాన్ని ఇస్తుందని సాతానుడు మరియు మన స్వభావం మనకి అబద్ధం చెబుతాయి. కాబట్టి మనం ఆ వాగ్దానాలను నమ్మి పాపం వైపు వెళ్తాం. పాపశక్తి ఎలా చెదిరిపోతుంది అని అంటే, పాపశక్తిని చెదరగొట్టగల ఏకైక మార్గం అత్యుత్తమైన ఆనందం కలిగించే వాగ్దానం ద్వారా మాత్రమే. అంటే పాపం ఇచ్చే తప్పుడు సంతోషాన్ని మించిపోయే యేసుక్రీస్తులోని నిజమైన ఆనందం, సమాధానం, తృప్తి మన హృదయంలో స్థిరపడినప్పుడు మాత్రమే పాపం తన శక్తిని కోల్పోతుంది.